Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల యాభై ఐదు చదరపు గజాల్లో ఒక ఇంటికి plinth beam వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఏమిటి, ఈ మెటీరియల్ రేట్స్ మరియు ఖర్చు ఎంత అవుతుంది, మరియు పని చేసేవారికి ఎంత ఖర్చు అవుతుంది, ఇలా plinth beam గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. మా వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సైట్ వచ్చేసి నలభై అడుగు అడుగులు పొడవు, లోతు యాభై ఆరు అడుగులు, ఏరియా రెండు వందల యాభై ఐదు చదరపు గజాల్లో బిల్డ్ చేసుకునే హౌసు. అందులో plinth ఏరియా వచ్చేసి పొడవు ముప్పై ఒక్క అడుగులు, లోతు నలభై నాలుగు అడుగులు నాలుగు అంగుళాలతోటి plinth ఏరియా పదమూడు వందల డెబ్బై నాలుగు ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇందులో మొత్తం మూడు బెడ్రూమ్స్, హాలు, కిచెను, పూజా రూము, రెండు toilets, utility, balcony, lift, staircase ఇవన్నీ plinth ఏరియాలో కవర్ అవుతాయి. plinth beam ఏరియాలో పని జరిగే విధానం స్తంభాలు కలుపుకుని plinth beam వేయడం జరుగుతుంది. ఇంజనీర్ డిజైన్ ప్రకారం ఏమేమి సైజుల్లో బీములు వచ్చాయో వాటి ప్రకారం సెంటరింగ్ ప్లేట్స్ తెచ్చుకోవాలి. ఇక్కడ మనం చూసినట్టయితే ముందుగా బీమ్స్ వచ్చేసి ప్లేస్లో పీసీసీ లేదా సిమెంట్ మాల్ తోటి బేస్ ఏర్పాటు చేసుకోవాలి. దానిపైన సెంటరింగ్ అయితే పెడుతున్నారు. ఆ రేకు సెంటరింగ్ ఎంత బడ్జెట్ అవుతుందో తెలుసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో నడుస్తున్న సెంటరింగ్ రేట్ వచ్చేసి ఒక అడుగుకి ఇరవై రెండు రూపాయలు తీసుకుంటున్నారు. మన సైట్లో మొత్తం మూడు రకాల బీమ్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా అన్ని బీమ్స్ కలుపుకుని మొత్తం ఐదు వందల ముప్పై ఎస్ఎఫ్టీ అయితే వచ్చింది. దాని ప్రకారం చూసుకుంటే పదకొండు వేల ఆరు వందల అరవై రూపాయలు సెంటరింగ్ ఖర్చు అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఐరన్. ఇంజనీర్ డిజైన్ ప్రకారం ఏమేం రాడ్స్ ఇచ్చారో చూసుకుని వాటిని తెచ్చుకోవాల్సి ఉంటుంది. మన సైట్లో డిజైన్ ప్రకారం రెండు రకాల plinth బీమ్స్ ఇవ్వటం అయితే జరిగింది. వాటి నేమ్స్ వచ్చేసి P B one and P B two. రెండింటిలో డిఫరెన్స్ అయితే ఉంటుంది. పీబీ వన్లో టాప్లో మూడు ట్వెల్వ్ ఎంఎం రాడ్స్, బాటంలో కూడా మూడు ట్వెల్వ్ ఎంఎం రాడ్స్, మొత్తం ఆరు రాడ్లు. నెక్స్ట్ వచ్చేసి పీబీ టూలో చూస్తే టాప్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ రెండు, ఒకటి వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం రాడ్. అలాగే బాటంలో చూస్తే రెండు రాడ్స్ సిక్స్టీన్ ఎంఎం, ఒకటేమో ట్వెల్వ్ ఎంఎం. స్టీల్ డిజైన్ అయితే ఇలా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రాడ్ బెండింగ్లో టీఎంటీ బార్స్ ఏమేమి సైజుల్లో పడ్డాయో ఒకసారి చూద్దాం. ఎయిట్ ఎంఎం టన్ను రేట్ వచ్చేసి బయట అరవై నాలుగు వేల రూపాయలు ఉంది. మన సైట్లో రెండు వందల పద్దెనిమిది కేజీలు పడింది. ఆ విధంగా చూసుకుంటే పదమూడు వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయలు ఎయిట్ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి twelve mm. Twelve mm tight ton rate వచ్చేసి అరవై రెండు వేల రూపాయలు ఉంది. మన సైట్లో నాలుగు వందల అరవై నాలుగు కేజీలు పడింది. ఆ విధంగా చూసుకుంటే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు ట్వెల్వ్ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం. సిక్స్టీన్ ఎంఎం బయట టన్ను రేట్ వచ్చేసి అరవై రెండు వేలు ఉంది. మన సైట్లో నూట అరవై తొమ్మిది కేజీలు పడింది. ఆ విధంగా చూసుకుంటే పదివేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు సిక్స్టీన్ ఎంఎం ఖర్చు అయింది. నెక్స్ట్ వచ్చేసి బైండింగ్ వైర్ పది కేజీలు పడింది. ఒక కేజీ వచ్చేసి తొంభై రూపాయలు తీసుకుంటున్నారు. ఆ విధంగా చూసుకుంటే తొమ్మిది వందల రూపాయలు బైండింగ్ వైర్కి ఖర్చు అయింది. ఇలా స్టీల్కి మొత్తం యాభై నాలుగు వేల తొంభై ఎనిమిది రూపాయలు ఖర్చు అయింది.
నెక్స్ట్ రాడ్ బెండింగ్లో పనివారికి ఒక స్క్వేర్ ఫీట్కి పన్నెండు రూపాయలు తీసుకుంటున్నారు. మంది పదమూడు వందల డెబ్బై నాలుగు స్క్వేర్ ఫీట్స్. ఆ విధంగా చూసుకుంటే పదహారు వేల నాలుగు వందల తొంభై ఒక్క రూపాయలు రాడ్ బెండింగ్ పనివారికి ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్లో మొదటిది ట్వంటీ ఎంఎం మెటల్. ఇది వచ్చేసి ఒక యూనిట్ వచ్చి ఐదు వేల రూపాయలు పడింది. మన సైట్లో మొత్తం two point one eight units పడింది. ఆ విధంగా చూసుకుంటే పదివేల తొమ్మిది వందల రూపాయలు మెటల్ ఖర్చు అయింది. కాంక్రీట్ మెటీరియల్లో రెండవది గన్ర ఇసుక. ఇది వచ్చేసి ఒక యూనిట్ వచ్చి రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు పడింది. మన సైట్లో మొత్తం వన్ పాయింట్ ఎయిట్ యూనిట్స్ పడింది. ఆ విధంగా చూసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందలు ఇసుక ఖర్చు అయింది. నెక్స్ట్ కాంక్రీట్ మెటీరియల్లో మూడోది సిమెంట్. సిమెంట్ మనకు వచ్చేసి నలభై ఏడు బ్యాగ్స్ పడింది. ఒక బస్తా వచ్చి మూడు వందల పది రూపాయలు. ఆ విధంగా చూసుకుంటే పద్నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు సిమెంట్కి ఖర్చు అయింది. కాంక్రీట్ పనివారిలో మొదటిది కాంక్రీట్ తాపీ పనివారు. వీళ్ళు వచ్చేసి ఇద్దరు వచ్చారు. ఒక మనిషికి రెండు వేలు చొప్పున తీసుకుంటారు. ఆ విధంగా చూసుకుంటే నాలుగు వేలు మేస్త్రీలకు ఖర్చు అయింది. కాంక్రీట్ పని వాళ్ళలో రెండోది వచ్చేసి కాంక్రీట్ బంట. ఇది వచ్చేసి మొత్తం యూనిట్స్ లెక్కలో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా two point one eight units పడింది. ఒక యూనిట్కి వచ్చి రెండు వేల రూపాయలు తీసుకుంటారు. ఆ విధంగా చూసుకుంటే నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు కాంక్రీట్ బంట వాళ్ళకి ఖర్చు అయింది. మరియు డీజిల్ దీనికి వచ్చేసి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ కాంక్రీట్ పనివారిలో ఐదోది వచ్చేసి వైబ్రేటర్ మరియు పెట్రోల్. ఇవి వచ్చేసి రెండు వైబ్రేటర్లు ఉండాలి. ఒకదానికి వచ్చి ఎనిమిది వందల రూపాయలు తీసుకుంటారు. ఆ విధంగా చూసుకుంటే పదహారు వందల రూపాయలు వైబ్రేటర్స్ ఖర్చు అయింది. ఇలా ఓవరాల్గా మనకు లెక్కంతా చూసుకుంటే లక్ష డెబ్బై ఆరు వేల ఏడు వందల అరవై మూడు రూపాయలు ఖర్చు అయింది. సైట్ ఏరియాని బట్టి ఖర్చు అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. నెక్స్ట్ మీ ఏరియాలో దొరికే మెటీరియల్ ధరలు బట్టి కూడా ఎక్కువ తక్కువలు అవుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వందల యాభై చదరపు గజాల్లో ఇల్లు కట్టుకోవడానికి plinth beam వేయడానికి ఓవరాల్గా లక్ష డెబ్బై ఆరు వేల ఏడు వందల అరవై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది. ఓవరాల్గా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టుపక్కల వారు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి మా ఛానల్ని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకి ఉపయోగపడుతుంది. Thank you. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.